హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో ఫార్టీ గ్రామ్స్లో లాంగ్ నల్లపూసల హారం అయితే చూసేద్దాం. ఈ నల్లపూసల దండ వచ్చేసి లెంత్ చాలా పొడవు ఉంటుందండి. డాలర్ కూడా మంచిగా హెవీ లుక్ అయితే ఇచ్చారు. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. డాలర్ మధ్యలో మనకు వైట్ కలర్గా కనిపిస్తుంది కదా, అది ఎనామిల్ కాదండి, సీజెడ్ వైట్ కలర్ స్టోన్స్. ఇది నేను చేయించుకొని కూడా ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. ఇప్పటికీ కూడా కొత్త దానిలాగా ఎంత షైనింగ్గా ఉందో చూడండి. నల్లపూసల చైన్ మధ్యలో ఇలా గోల్డ్తో మంచిగా వర్క్ ఇచ్చారు. ఇదొక్కటి వేసుకొని మెడలో ఒక చైన్ వేసుకున్నా చాలు, సింపుల్గా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. బ్లాక్ కలర్ బీడ్స్ అయితే త్రీ లైన్స్ వచ్చాయండి. వాటికి కూడా మధ్య మధ్యలో గోల్డ్ బీడ్స్ వచ్చాయి. ఈ నల్లపూసల దండ చూస్తే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది ఇది ఎంత లాంగ్ ఉంది అనేది. లాకెట్ కింద మల్టీ కలర్ పూసలతో హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు. దీనికి మధ్య మధ్యలో కొన్ని పూసలు స్టోన్స్ అయితే పోయాయి. చాలా ఇయర్స్ అవుతుంది కదా తీసుకొని. ఈ నల్ల పూసల దండ తులంలో కనుక చూసుకుంటే నాలుగు తులాలు ఉందండి. అదే సవర్లో కనుక చూసుకుంటే ఐదు సవర్లు ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది చూడండి. నేను ఇది గోల్డ్ బిస్కెట్ తీసుకొని నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్తో కేడిఎంలో చేయించుకున్నాను. ఇది బయట షాప్స్లలో రెడీమేడ్గా అయితే తీసుకోలేదండి. క్యాట్లాగ్ డిజైన్స్లలో సెలెక్ట్ చేసుకొని ఎంతో ఇష్టపడి మరీ చేయించుకున్నాను. డ్రెస్సెస్ మీద కానీ లేదా శారీస్ మీద వేసుకున్నా సరే మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. అసలు ఇప్పుడైతే గోల్డ్ ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. తీసుకోవాలన్నా సరే భయమేస్తుంది కదా. మనం కొత్తవి కొనకపోయినా పర్లేదు, కానీ మన దగ్గర ఉన్నవి జాగ్రత్త చేసుకుంటే చాలు. ఇంతకీ నా గోల్డ్ బ్లాక్ బీడ్ చైన్ ఎలా ఉందో మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారు అంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీ దాకా వస్తుంది. Thank you అండి. Thank you so much.